చాలా సంతోషకరం.
కొంచెం కిందికి దించు నవీన్.
మా జిల్లా ఎమ్మెల్యేలు ఒక్కొక్కరుగా అందరూ మన ప్రాంతాన్ని సందర్శించడం, ఏర్పాట్లను ఏదన్నా తప్పులుంటే అట్ట కాదు ఇటు చేస్తే బాగుంటుందని సలహాలు ఇవ్వడం.
నవీన్.
ఎందుకంటే ప్రతి ఒక్కరికి కూడా ప్రేమ, కనకదాసు మీద ఉన్న ప్రేమ కావచ్చు, కురుబుల మీద ఉన్న ప్రేమ కావచ్చు, ముఖ్యంగా బీసీ సామాజిక వర్గానికి ఎప్పుడు కూడా తెలుగుదేశం అండదండలు ఉంటాయనేది మనందరికీ తెలిసిన సత్యమే.
బ్యాక్ సైడ్ బాగుంది,
అందులో భాగంగా
బ్యాక్ సైడ్ బాగుందా?
మన నారా లోకేష్ బాబు గారు రేపు పుట్టపర్తి నుంచి వయా అనంతపురం మీదుగా కళ్యాణదుర్గం రాబోతున్నారు.
ఈ బ్యాక్ సైడ్ బాగుందా?
నాలుగు నాలుగున్నర గంటలకి కళ్యాణదుర్గంలో ప్రవేశం కాబోతున్నారు.
బ్యాక్ సైడ్ బాగుంది.
తర్వాత ఎక్కడి నుంచి కార్యకర్తల సమావేశం ఉంటుంది. అలాగే ఉత్తమ కార్యకర్తలకు కూడా అవార్డు ఇవ్వడం జరుగుతుంది. చాలా అభివృద్ధి కార్యక్రమాలు కూడా మనం చెప్పుకోవాల్సిన అవసరాలు ఇక్కడ ఎన్నో చాలా ఉన్నాయి. ఎందుకంటే చాలామంది పేద విద్యార్థులు చదువుకునే వాళ్ళు, వాళ్ళకు కావాల్సిన హాస్టల్ వసతులు కావచ్చు, స్కూల్స్ కావచ్చు, లేదా కాలేజెస్ కావచ్చు, అన్నీ కూడా మనం అడగాల్సిన బాధ్యత ఉంది. ఎందుకంటే ప్రతి చోట కూడా మన నారా లోకేష్ బాబు గారి కోరిక ఒకటే, నో వేకెన్సీ బోర్డు కావాలి. అది మన కళ్యాణదుర్గంలోనే ప్రత్యక్షమైంది. మొన్ననే మీరు కర్ణం చిక్కప్ప స్కూల్లో చూశారు, పదహైదు వందల మంది విద్యార్థులు చేరిన తర్వాత నో వేకెన్సీ బోర్డు గవర్నమెంట్ స్కూల్లో పెట్టారంటే ఆ ఘనత మన నారా లోకేష్ బాబు గారికే దక్కుతుంది. ఎందుకంటే ఎప్పుడైతే మనం ప్రతి
ఎమ్మెల్యే అమిలినేని సురేంద్రబాబు గారి ఆధ్వర్యంలో ఈ నియోజకవర్గంలో రేపు కార్యకర్తల సమావేశం ఇక్కడ జరుగుతున్నది. అదేవిధంగా ఎల్లుండి కూడా కనక దాస్ విగ్రహాన్ని ఇక్కడ ఆవిష్కరణ, రాష్ట్ర పండుగను ఇక్కడ బీసీల పండుగ కనకదాస్ విగ్రహ ఆవిష్కరణ కూడా ఎల్లుండి జరగబోతుంది. రేపు ఎల్లుండి ఇక్కడ మా యువ నాయకుడు నారా లోకేష్ బాబు గారు ఇక్కడ ఉండడం జరుగుతుంది. అదేవిధంగా కార్యకర్తల కోసం రేపు సాయంకాలం ఒక మీటింగు పెట్టుకోవడం జరిగింది. అందులో మా ఉత్తమ కార్యకర్తలను ప్రశంసా పత్రాలు వాళ్ళకు ఉత్తమ కార్యకర్తలుగా ఇవ్వబోతున్నారు. ఇలా ఆధ్వర్యంలో జరగబోతున్న ఈ కార్యక్రమము మొట్టమొదటిసారిగా రాష్ట్రంలో నారా లోకేష్ బాబు గారు అధికార పార్టీ వచ్చిన తర్వాత ఇక్కడనే బహిరంగ సభ అనేది కూడా రేపు జరగబోతుంది. ఆ బహిరంగ సభ కూడా ఒక బీసీల సభగా కురబలు ఆరోగ్య ఆరాధ్య దైవమైనటువంటి కనకదాసు విగ్రహావిష్కరణకు రావడము ఎంతో సంతోషకరంగా ఈ జిల్లాలో బీసీ జిల్లా అయినటువంటి బీసీలంతా సంతోషపడుతున్నారు. మా యువ నాయకుడు ఇక్కడికి రాబోతున్నాడు అంటే ప్రతి ఒక్కరు కూడా ఎదురు చూస్తున్నారు. రేపు పుట్టపర్తి నుంచి ఆయన ప్రత్యేక విమానంలో వచ్చి బై రోడ్డెంట వచ్చి ఇక్కడికి కళ్యాణదుర్గంలో టౌన్లో నుంచి అన్ని సర్కిళ్లలోంచి జనాలకు అభివాదం తెలుపుకుంటా కార్యకర్తలను ప్రజలను బాగున్నారా బాగోగులు తెలుసుకుంటూ రావడం జరుగుతూ ఉంది. అందులో భాగంగా గతంలో యువగళం పాదయాత్ర ప్రతిపక్షంలో ఉన్నప్పుడు చేసినప్పుడు ఈ జిల్లాలో రెండు నియో రెండో నియోజకవర్గం ఇది. గతంలో గుంతకల్ నియోజకవర్గం పాదయాత్ర ఆ రోజు రూట్ మ్యాప్లో లేకపోయినది, కళ్యాణదుర్గం కూడా లేకపోవడము, అందుకు కార్యకర్తలను అదేవిధంగా ఇక్కడున్న నా క్యాడర్నంతా ఉత్సాహపరిచి ఎమ్మెల్యే అమిలినేని సురేంద్రబాబు గారి ఆధ్వర్యంలో ఈ నియోజకవర్గంలో రేపు కార్యకర్తల సమావేశం ఇక్కడ జరుగుతున్నది. అదేవిధంగా ఎల్లుండి కూడా కనక దాస్ విగ్రహాన్ని ఇక్కడ ఆవిష్కరణ, రాష్ట్ర పండుగను ఇక్కడ బీసీల పండుగ కనకదాస్ విగ్రహ ఆవిష్కరణ కూడా ఎల్లుండి జరగబోతుంది. రేపు ఎల్లుండి ఇక్కడ మా యువ నాయకుడు నారా లోకేష్ బాబు గారు ఇక్కడ ఉండడం జరుగుతుంది. అదేవిధంగా కార్యకర్తల కోసం రేపు సాయంకాలం ఒక మీటింగు పెట్టుకోవడం జరిగింది. అందులో మా ఉత్తమ కార్యకర్తలను ప్రశంసా పత్రాలు వాళ్ళకు ఉత్తమ కార్యకర్తలుగా ఇవ్వబోతున్నారు. ఇలా ఆధ్వర్యంలో జరగబోతున్న ఈ కార్యక్రమము మొట్టమొదటిసారిగా రాష్ట్రంలో నారా లోకేష్ బాబు గారు అధికార పార్టీ వచ్చిన తర్వాత ఇక్కడనే బహిరంగ సభ అనేది కూడా రేపు జరగబోతుంది. ఆ బహిరంగ సభ కూడా ఒక బీసీల సభగా కురబలు ఆరోగ్య ఆరాధ్య దైవమైనటువంటి కనకదాసు విగ్రహావిష్కరణకు రావడము ఎంతో సంతోషకరంగా ఈ జిల్లాలో బీసీ జిల్లా అయినటువంటి బీసీలంతా సంతోషపడుతున్నారు. మా యువ నాయకుడు ఇక్కడికి రాబోతున్నాడు అంటే ప్రతి ఒక్కరు కూడా ఎదురు చూస్తున్నారు. రేపు పుట్టపర్తి నుంచి ఆయన ప్రత్యేక విమానంలో వచ్చి బై రోడ్డెంట వచ్చి ఇక్కడికి కళ్యాణదుర్గంలో టౌన్లో నుంచి అన్ని సర్కిళ్ళల్లోంచి జనాలకు అభివాదం తెలుపుకుంటూ కార్యకర్తలను ప్రజలను బాగున్నారా బాగోగులు తెలుసుకుంటూ రావడం జరుగుతూ ఉంది. అందులో భాగంగా గతంలో యువగళం పాదయాత్ర ప్రతిపక్షంలో ఉన్నప్పుడు చేసినప్పుడు ఈ జిల్లాలో రెండు నియో రెండో నియోజకవర్గం ఇది. గతంలో గుంతకల్ నియోజకవర్గం పాదయాత్ర ఆ రోజు రూట్ మ్యాప్లో లేకపోయినది, కళ్యాణదుర్గం కూడా లేకపోవడము, అందుకు కార్యకర్తలను అదేవిధంగా ఇక్కడున్న నా క్యాడర్నంతా ఉత్సాహపరిచి.